మనుషుల ప్రాణాలు తీస్తున్న ప్రమాదకర క్వారీ గోతులను వెంటనే పూడ్చాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం నగరపాలక సంస్థలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ కేతన్ గార్గేకు కొండబాబు వినతిపత్రం అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ గోతులు పూడ్చాలని రెండు వేల పదకొండులో తాను హైకోర్టులో పిల్ వేసి పోరాటం చేస్తున్నట్లు గుర్తు చేశారు. కోర్టు ఆదేశాలను మైన్స్ అధికారులు, క్వారీ యజమానులు బేఖాతరు చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సమస్య పరిష్కారానికి త్వరలో తాను మళ్లీ క్వారీ గోతుల నీటిలోకి దిగి నిరసన దీక్ష చేపడతానని అల్టిమేటం ఇచ్చారు. తన ప్రాణాలకు ఏమైనా అయితే అధికారులదే బాధ్యత అని హెచ్చరించారు.
మనం ఉన్నది మాస్టర్ ప్లాన్ రోడ్డు, వంద అడుగుల రోడ్డు. ఈ వంద అడుగుల రోడ్డుని కనీసం ఒక రెండు అడుగులు రోడ్డు ఉంటే గొప్ప. ఇది పన్నెండు అడుగులు ఉంది ఇప్పుడు ఉన్నటువంటి సీసీ రోడ్డు. కొలత అయితే తొమ్మిది అడుగులు ఉంది ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే తారు రోడ్డు ఉందో, తారు రోడ్డు కేవలం తొమ్మిది అడుగులు ఉంది. తొమ్మిది అడుగులు ఉంటే తొమ్మిది అడుగుల్లోనూ ఈ పక్క ఉన్నటువంటి ఈ భూమి గల స్వామి చెప్పేది ఏంటంటే నాకు ఇక్కడ వరకు ఉందని చెప్తున్నారు. అంటే ఇక్కడ నుంచి రెండు అడుగులు మాత్రం కనపడుతుంది, రెండు అడుగులు మాత్రమే కనపడుతుంది. ఈ తర్వాత డెబ్బై అడుగులు లోతు క్వారీ గోతులు. అంటే ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఏమైపోయింది? నేను ఇంతకాలం నుంచి మొత్తుకుంటా ఉన్నాను. ఈ రోడ్డుకు సంబంధించి ఏదైతే ఉందో క్వారీలో డెబ్బై అడుగుల లోతులో మనుషులు పడిపోయి చచ్చిపోతున్నారు అలాగని చెప్పేసి చాన్నాళ్ళ నుంచి గొడవ చేస్తా ఉన్నాను. సుమారు ఇప్పటికి సంవత్సర కాలం అయింది. ఇక్కడ ఒక అబ్బాయి పడిపోయి ప్రాణాలతో బయట బతికి బట్ట బట్టకట్టి బయటకు వచ్చాడు. అప్పటి నుంచి పోరాటం చేస్తున్నా ఇది మాస్టర్ ప్లాన్ రోడ్డు అలాగని చెప్పేసి. ఇక్కడ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యే, ఇక్కడ నుంచి ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే, మధ్యలో ఉన్నాం మేము. ఇప్పుడు మేము నుంచున్నదల్లా మధ్యలో నుంచున్నాం. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఆలోచించి ఈ పుష్కరాల టైంలో కన్నా సరే ఈ రోడ్డు వేసేలాగా ఎవరైతే క్వారీ గోతులు కప్పెట్టారో కప్పే కప్పెట్టకుండా తవ్వేసి వదిలేశారో వాళ్ళకి ఇక్కడ ఏం చేయాలో ఏంటనేటటువంటిది మరి అధికారులు కానీ వీళ్ళందరూ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అంచేత ఈ క్వారీ గొయ్యికి సంబంధించి విచారణ జరిపించాలని, అదేవిధంగా పొల్యూషన్, విపరీతమైన పొల్యూషన్, చెత్తా చెదారాలు తీసుకొచ్చి ఇక్కడ వేయడమే. ఈ పక్కనే సున్నం బట్టి ఏదో ఉంది, అది రాత్రులు పగలాడుతూ ఉంటారు, ఎవరికి నిద్ర పట్టడం లేదు. చెప్తేనని నవంబర్ నెలలో తీసేస్తామని చెప్పేసి ఆయన అన్నాడు. ఇప్పటికి ఇంకా అది కొనసాగుతూ ఉంది. మనం నవంబర్ నెలలో తీసేస్తానన్నారు ఎలాగని చెప్పేసి ఇక్కడ కాలనీ వాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు భరించామండి, నాలుగు రోజులు భరించాను అన్నాను. తన ఏం మాట్లాడలేదు. సరే, దాని మీద కూడా సీరియస్ గానే యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం గవర్నమెంట్ అధికారులకు ఉందని చెప్పేసి తెలియజేస్తాను. నేనేమి ఇద్దరు ఎమ్మెల్యేని విమర్శించేది ఏం కాదు. మేము చెప్పేది ఏంటంటే ఈ ప్లేసు విచారణ జరిపించండి. ఇది ఎవరు కొట్టేశారు, ఎవరు కొట్టేస్తే ఇది ఈ రకంగా తయారైంది అనేటటువంటిది మాత్రం ఆ ప్రజలకు తెలియపరచవలసిన అవసరం ఉందని చెప్పేసి చెప్తున్నా. ఈ రోడ్డు రెండు అడుగుల రోడ్డు, కేవలం రెండు అడుగుల రోడ్డు.
మరి ఉన్న పన్నెండు అడుగులు యువతల పక్కన భూమి గల అసామిది నాది, ఈ రోడ్డు కూడా నాదే అని చెప్పేసి చెప్తున్నారు. అంచేత వెంటనే దీని మీద చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అన్నాం. ఇలాగ కోరి గోతులో పడిపోయి నిన్నగాక మొన్న ఒక అతను క్వారీలో పడిపోయి చనిపోయాడు. ఈ వేళకి పది రోజులు అవుతుంది సుమారు. నేను గ్రీవెన్స్ సెల్కి సోమవారం వచ్చాను, మంగళవారం నాడు చచ్చిపోయిన శవం కనపడ్డది. అంచేత ఇది వెంటనే ప్రభుత్వాధికారులు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఎంతకాలం బట్టి ఉన్న ఎమ్మెల్యేలు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా పట్టించుకొని ఇది మాస్టర్ ప్లాన్ రోడ్డు కాబట్టి ఈ రోడ్డు వేయించేటటువంటి కార్యక్రమం చూడాలని చెప్పేసి చెప్తున్నాం. అదేవిధంగా ఈ కోరి గొయ్యి ఎవరైతే తవ్వారో తవ్వినటువంటి ఆసామితోటే ఇది కప్పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, దీనికి క్వారీలోకి ఎవరో పడిపోకుండా, ఎవరో క్వారీలోకి వెళ్ళిపోకుండా చూడవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నలభై తొమ్మిదో వార్డు చివరి ప్రాంతం. ఈ ప్రాంతంలో మరి వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది. అంటే ఇటు రాజమండ్రి నియోజకవర్గానికి అటు రూరల్ నియోజకవర్గానికి సరిహద్దులో ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు వంద అడుగుల రోడ్డుగా గతంలో నుంచి ప్ర ప్రకటన చేయడం జరిగింది. కానీ ఇప్పుడైతే ఆ రోడ్డు ఉన్నది కేవలం రెండు అడుగులు, కేవలం రెండు అడుగులు మాత్రమే ఆ రోడ్డు ఉంది. ఆ రెండు అడుగుల రోడ్డులోనూ ఏం వెళ్తాయో ఆలోచన చేయండి. ఆ పక్కన ఉన్నటువంటి ఆసామి ఒక ఆయన తన భూమిలోంచి తొమ్మిది అడుగులు ఇచ్చారు. ఆ తొమ్మిది అడుగుల రోడ్డులోంచి వెళ్తున్నాం. రేపు పొద్దున్న ఆయన కానీ నా భూమి నాది, నేను వెళ్ళటానికి వీల్లేదంటే అక్కడ రోడ్డు లేదనమాట. ఒకవేళ వెళ్ళాలంటే మార్గం లేదు. అక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. ఆ డెబ్బై అడుగులు లోతుంది. గతంలో వన్ ఇయర్ క్రితం ఒక ఆయన పడిపోయాడు. పడిపోయి డెబ్బై అడుగులు లోతు బైక్తో పాటు కిందకి వెళ్ళిపోయారు. కిందకి వెళ్ళిపోయి ఆ సింహాచలం నగర్ అబ్బాయి, శివకోటోళ్ళ అబ్బాయి మరి చాలా ప్రమాదం ఎదుర్కొని కొన ఊపిరితో బయటపడ్డాడు. బయటపడి కొన్నాళ్ళ పాటు ఆ దెబ్బలు అయ్యి మానుకొని తన భార్య బిడ్డలను పోషించుకునే మార్గంలోకి వెళ్ళాడు. మొన్న ఈ మధ్యకాలంలో సుబ్బారావు నగర్ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి, అంటే ఒక వారం పది రోజుల క్రితం మనిషి చనిపోయి నాలుగైదు రోజులు పోయాక శవమై తేలాడు. అంటే ఇంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు క్వారీ మీద నడుస్తూ ఉంటే ఎన్నిసార్లు మరి నేను మొత్తుకొని చెప్తా ఉన్నాను. మరి హైకోర్టులో రెండు వేల పదకొండు నుంచి హైకోర్టులో వేసాను, హైకోర్టు ఆదేశాలను కూడా పాటించట్లేదు.
ఆ నీరు నూట అరవై అడుగులు లోతు నీరు చేరిపోయి ఇబ్బందులు పడుతూ ఉన్నామంటే దాని గురించి మరి ఇప్పుడున్నటువంటి కమిషనర్ ఐఏఎస్ ఆఫీసరు మరి మంచి మనసుతో మంచి ఆలోచనతో మరి ఇప్పుడున్న కలెక్టర్ గారు కూడా వీరిరువురు కలిసి నగరపాలక సంస్థ తరపున అరవై ఒక్క లక్ష మరి యాభై వేల రూపాయలు ఎస్టిమేషన్ వేసి తయారు చేయడం జరిగింది. అయితే కోటి రూపాయల వరకు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్తున్నాం. కోటి రూపాయలు ఇస్తే చాలా వరకు ఇది ఇదవుద్ది. అయితే ఒక్క నగరపాలక సంస్థ ప్రజాధనాన్ని ఖర్చు చేయడమే కాకోకుండా మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్విన గోతులను పూడ్చవలసినటువంటి బాధ్యత క్వారీ ఓనర్స్ మీద కూడా ఉంది. అదేవిధంగా పూడిపించవలసినటువంటి బాధ్యత లీజులు తీసుకున్నారు కనుక మైన్స్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉందని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నా. అయితే ఏదేమైనప్పటికీ కూడా రోడ్లు కూడా మరి ఏ రకమైన లీజులు ఇచ్చి వంద అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డును కూడా కొట్టేశారని అంటే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అనేటటువంటిది తెలియపరచాలి. అక్కడ పొల్యూషన్ చాలా విపరీతంగా ఉంది. అది మా సోదరి చెప్తారు, అవసరమైతే వీడియోలు కూడా చూపెడతారు. మరి ఈ పరిస్థితులు ఇంత ఎదురవుతూ ఉంటే ప్రతి వారం కలెక్టర్ గారికో ఎక్కడో గ్రీవెన్స్ సెల్కో తెలియపరుస్తూనే ఉన్నాం, మా నిరసనలు తెలియజేస్తూనే ఉన్నాం. ఇంకా ఫైనల్గా నిర్ణయించుకున్నది ఏంటంటే ఆ క్వారీ మధ్యలో ఒక రోజు నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకున్నాం. అది ఏ రోజు అన్నది ప్రకటన చేయను, ఎందుకంటే ప్రకటన చేసినామంటే అక్కడికి దిగనివ్వరు. సడన్గా నేను దిగుతా, ఆ క్వారీ గోతులోకి దిగుతాను, ఒక రోజంతా నా నిరసన ఆ మధ్యలో ఉండే తెలియజేస్తాను. దాన్ని ప్రజలకందరికీ మరి తెలియపరిచే విధంగా చేస్తా. దాంతోటికి ఏ విపత్తు వచ్చినప్పటికీ కూడా మరి నూట ఇరవై అడుగులు లోతులోంచి వెళ్ళాలి. అక్కడ నాచు కూడా పెరిగిపోయింది. ఇంకెన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఇదే విధంగా ఉంది. ఆ నీరు తోడకపోతే ప్రమాదాలు ఎదురవుతున్నాయి, మనుషులు చచ్చిపోతున్నారు. మరి ఇంత ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా నిమ్మక నీరు ఎత్తినట్లు సంబంధిత అధికారులు లెక్క చేయకపోతే ఏం చేయాలా? కమిషనర్ గారు బాగానే స్పందించారు, గత కమిషనర్ గారు కూడా బాగానే స్పందించి లైట్లు అయ్యేసారు అక్కడ. మరి ఆర్ఎంబి డిఈ గారు వాళ్ళు ఆర్ఎంబి డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక ఏడు లక్షలతో రిపేర్ చేసి కొంచెం ఆ రోడ్డు వేయడం కూడా జరిగింది. కానీ శాశ్వత పరిష్కారం కావాలనేది మా ఉద్దేశం. తాత్కాలిక పరిష్కారాలు కాకోకుండా శాశ్వత పరిష్కారాలు కావాలనేది మేము తెలియజేస్తున్నాం. మరి స్థానిక ఎమ్మెల్యే రాజమండ్రి ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇవ్వడం జరిగింది, రూరల్ ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా మరి ఎంపీ గారికి ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా క్వారీ మీద దృష్టి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పేదలే ఉన్నారు. అంచేత అక్కడ ఆ ఆ ఏరియా చిన్న చూపు రావడానికి కారణం కూడా పేదరికం, ధనవంతులు కాకపోవడం, రెండోది బలహీన వర్గాలు కాబట్టి మరి ఈ విధంగా నడుస్తూ ఉందనేటటువంటిది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. దాన్ని వెంటనే ఈ పరిష్కార మార్గం చేసే విధంగా మరి ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నా. లేకపోతే భవిష్యత్తులో జరిగేటటువంటి ఏ పరిణామానికైనా సరే సంబంధిత బా అధికారులు, క్వారీ ఓనర్సే బాధ్యత వహించవలసి ఉంటుంది. మాకు ఏ రకమైనటువంటి ప్రమాదం ఏర్పడినప్పటికీ కూడా నేను గోతులో ఖచ్చితంగా దిగుతాను. నేను చెప్తున్నా, క్వారీ గోతులో దిగుతా, ఒక రోజంతా మధ్యలో ఉండి నా నిరసన తెలియజేస్తా. మరి అదేవిధంగా మరి దా అప్పుడు కానీ ఏమా ఏమాత్రం నాకు ప్రమాదం జరిగినప్పటికీ కూడా, ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు అడుగుపెట్టా, అయినప్పటికీ నాకు ఈ పోరాటాలు అవసరం లేదు. కానీ ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం, నిత్యం ప్రజా జీవితంలో ఉన్నాం కనుక ఖచ్చితంగా ఈ పోరాటాలను కొనసాగించవలసినటువంటి అవసరం వస్తుంది. ఎందుకంటే నేను ఏదో పేరు కోసం, లేకపోతే ఓట్ల కోసం, లేకపోతే ఇప్పుడు ఎలక్షన్ వస్తుందనో, లేకపోతే ఇంకోటే కాదు, కానీ కేవలం ఏంటంటే ప్రజా జీవితంలో ఇంతకాలం పెట్టి ప్రజలు నెగ్గించున్నారు. అటువంటప్పుడు ఆ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఆ ప్రజల యొక్క ప్రాణాలకి భంగం వాటిల్లినప్పుడు ఖచ్చితంగా మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంతా కూడా పొల్యూషన్ తోటి చాలా నిండిపోయిందండి. మరి రాత్రి అయితే మేము వీడియోలు తీసాం. మరి కొండబాబు గారు ఇప్పటివరకు చెప్పిన మాట అంతా కూడా ప్రతిదీ వాస్తవమే. నిన్నే చంటి పిల్లోడు ఒకడు వాళ్ళ అమ్మ తిట్టిందని చెప్పేసి దూకేయడానికి అని వెళ్ళిపోయాడండి, పది సంవత్సరాల అబ్బాయి. ఇలాగే చాలా ప్రమాదాలు అనేవి జరుగుతున్నాయి. రీసెంట్గా ఇద్దరు ముగ్గురు కూడా చాలా బారిన పడ్డారు. దాంట్లోకి తాగేసి అలా వెళ్ళిపోవడం, పడిపోవడం, మేమేమో తీయడం జరుగుతుంది. అది ఇంకా ఇంకా లోతు పెరిగిపోతుంది. చుట్టూ ఉన్న ఇల్లు, మా ఇల్లు అన్నీ కూడా అక్కడేనండి. మరి మేమందరం వచ్చాం. బాత్రూము, సెప్టిక్ ట్యాంక్లో ఈజీగా నిండిపోతున్నాయి. ఇళ్ళల్లోకి మరి చెమ్మంతా చేరిపోతుంది. ఇంకా ఇంకా పైకి ఇప్పటికే నూట అరవై లోతు ఉందంటండి, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. వాటర్ డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా క్వారీలోకే పెట్టేశారు. ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి వర్షపు నీరు, ఇటు డ్రైనేజీ, సుబ్బారావు నగరు, ఇటు సింహాచల్ నగరు, బయట నుంచి వాటర్ అంతా కూడా క్వారీలోకే డ్రైనేజీ సిస్టమ్ అంతా పెట్టేశారు. ఆ నీళ్ళన్నీ కూడా ఇందులోకే వచ్చి ఇది ఇంకా ఇంకా నిండిపోతుందండి. మరి దానివల్ల దోమలు, డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. మళ్ళీ అక్కడ అక్కడ చెత్త అంతా అక్కడే ఉంచడం, ఆ చెత్తను అక్కడే కాల్చడం, దానివల్ల మా మా సింహాచల్ నగర్ ప్రాంతంలో ప్రతి వీధిలో అందరూ కూడా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారండి. దగ్గు ప్రతి అస్సలు తగ్గట్లేదు. కావాలంటే మీరు వచ్చి ఒక్కసారి ఎంక్వైరీ చేయొచ్చు. రిపోర్ట్స్ అన్నీ కూడా మేము గవర్నమెంట్ హాస్పిటల్లోనే అన్నీ కూడా మేము చెక్ చేయించుకున్నాం. మరి కొండబాబు గారు వెనకాలండి మేము కూడా మేము పోరాటానికి మేము కూడా సిద్ధమేనండి. ఇది పూర్తయ్యే వరకు కూడా మా ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన వెనకాల ఉండి మేము నడిపిస్తామండి మా ఆయన్ని.
అంతేకాదు, అర్జెంటుగా మీరు సత్వర పరిష్కారం చూపకపోతే మా ప్రాణాలకే ప్రమాదం. ఎంతోమంది అందులో పడి చచ్చిపోకుండా దయచేసి మరి ప్రజలందరూ, అధికారులు, మరి ప్రజా శ్రేయస్సు కోరే అధికారులు మరి మా ప్రాణాలు రక్షించాల్సిందిగా మేము కోరి ప్రార్థిస్తున్నామండి. మరీ మరీ మేము అర్జిస్తున్నాము. మా ప్రాణాలన్నీ కూడా చాలామంది పిల్లలు అందులో పడిపోయి చచ్చిపోతున్నారండి. చాలా చాలా బాధేస్తుంది. అందరూ కూడా మరి మా ఈ కొండబాబు గారు చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆయన పోరాటం చేసినప్పుడు మా అందరం కూడా ముందుండి మేము ఆయన నడిపిస్తాము. ఆయన చెప్పినట్టుగానే అరవై మరి అరవై లక్షలు సరిపోవండి. ఇంకా ప్రభుత్వం ఎక్కువగా శాంక్షన్ చేసి ఈ యొక్క పరిష్కారానికి సత్వరమైనటువంటి పరిష్కారం మాకు చూపించాలని ఈ యొక్క సమస్యకి మేము కోరి కోరి ప్రార్థిస్తున్నామండి. నా పేరు విజయ సత్య, సింహాచల్ నగర్ అండి.